ఆలోచన విధానాలు వేరే, ప్రజల పట్ల ఆయనకున్నటువంటి అంకితభావంతో ప్రజల పట్ల ఆయనకు ఉన్నటువంటి అభిమానాన్ని చూస్తా ఉన్నాం. ప్రజల పట్ల అన్ని విధాలుగా ఆయన చేయాలని ఒక తపన, ప్రజలకు చేయాలని ఒక తపన. ఆయన అన్ని విధాలుగా బడుగు బలహీన వర్గాలను కూడా దృష్టిలో పెట్టుకొని, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాడికి విద్య, వైద్యం అందించాలని ఒక ఆశ.
हाँ, क्या मैं तो मंगा कर दिया है। तू जाएगा नहीं लोकेश को तो। हाँ, नहीं।
అన్న, మీరు మధ్యలో సైడ్ రండి.